హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. ఒక సిస్టర్‌కి అయితే చిన్న డౌట్ వచ్చిందండి. మీరు గమ్ము పెట్టి అంటిస్తున్నారు కదా! మరి చంకలో పీసులు ఎలాగ అతుక్కోవాలనేది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా రెండు కూడా ఇప్పుడు నేను కుట్టేదైతే సమానంగా ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టేస్తున్నానండి. ఒక్కొక్కసారి ఏమైతదంటే పై క్లాత్ ఎక్కువ ఉంటది. లోపల లైనింగ్ అనేది తక్కువ ఉంటది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇటు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఆ జాయింట్ పీసుల దగ్గర గమ్ము పెట్టొద్దు. పెట్టకుండా పైన పీస్ తక్కువ ఉంటది కదా! అది తగ్గినప్పుడు లోపల పీస్ తక్కువ ఉంటది కదా! లోపలిది వేసుకోవాలనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే పైన పీస్ తక్కువ వస్తది. పైన పీస్ తక్కువ వచ్చినప్పుడు పైన పీస్ ఒకటి జాయిన్ చేసుకొని అప్పుడు మనం ఆ సైడ్ కుట్టు వేసుకోవాలనమాట. ఇక్కడ లైనింగ్ కొంచెం ఎక్కువ ఉంది కదండీ! దాన్ని తీసేసేయండి. ఇలా కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు అది కొంచెం ఇది కొంచెం అలా ఉంటాయి కదా! వాటిని లైన్ చేసుకొని ఇలా మనం లైనింగ్ సైడ్ లైనింగ్ పెట్టుకోవాలి. Main cloth side main cloth పెట్టుకొని జాయింట్ చేసుకోవడమే. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే మన ఛానల్లో షార్ట్ వీడియోస్‌లో వేశానండి. ఒకసారి మెయిన్ క్లాత్ తగ్గినప్పుడు ఎలా వేసుకున్నాను, అలానే లైనింగ్ తగ్గినప్పుడు ఎలా జాయింట్ చేసుకున్నాను అనేది కూడా క్లియర్‌గా అయితే ఉన్నాయి మన ఛానల్లో. అలానే ఇటు సైడ్ చెప్పాను కదా! మనం చుట్టూ పెట్టొచ్చు, అలానే కింద కూడా పెట్టొచ్చు. ఎక్కడైతే అతుకులు వేయాలి అనుకుంటున్నామో అక్కడ గమ్ అనేది కొంచెం చిన్న చుక్క పెట్టుకోండి అంతే. ఎక్కువ పెట్టొద్దు. ఎక్కువ పెడితే మళ్ళీ తీయలేము కదా! అందుకనేసి పెట్టకపోయినా మరేం నష్టం లేదు. ఇటు కింద పైన కూడా జాయిన్ చేస్తాం కాబట్టి మరేం ప్రాబ్లం ఉండదు. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ పెట్టకుండా జాయింట్ వేసిన తర్వాత పెట్టుకుంటే సరిపోతుంది. గమ్మన్న పెట్టుకోవచ్చు, లేకపోతే మిషన్ కుట్టన్న వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జాయింట్లు వేసేసిన తర్వాత ఎమ్మింగ్ కోసం ఉంచుకున్నాం కదా, దాని మీద అయితే పెద్ద కుట్టు వేసేసానండి. పెద్ద కుట్టు వేసేస్తే మనం ఎమ్మింగ్ చేసినప్పుడు మళ్ళీ అది ఇప్పేయచ్చు. ఇక్కడ వచ్చేసి సైజ్ బ్లౌజ్ హ్యాండ్ కొలుసుకుంటున్నాను. ఇక్కడ పొడవు ఎంత ఉందో చూసుకొని వాళ్ళ కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి. అలానే చంక వెడల్పు వచ్చేసి మనం 2 ఇంచెస్ ఖర్చు ఉంచుకుంటున్నాం కదా, ఆ 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఉన్నా కానీ మిగిలిపోతుంది మనం చుట్టూ జాయిన్ చేసినప్పుడు. ఇదిగోండి. ఒకవేళ మీకు ఇంకా క్లియర్గా కావాలనుకుంటే మన ఛానల్లో షార్ట్ వీడియోలో వేసానండి నేను. అవి చూడండి. చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. అంటే అన్ని బ్లౌజులకి ఒకేలాగా రావాలి జాయింట్లు అని ఏం లేదు, బ్లౌజ్ని బట్టి వస్తాయి అనమాట. ఆ టైంకి అక్కడ ఎలా జాయింట్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన మన మైండ్లోనే రావాలి. ఇక్కడ వచ్చేసి లోతు అయితే తీస్తున్నాను. ఈ లోతు తీసుకునేటప్పుడు చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. నేను హ్యాండ్స్ ఎలా వేసాను, ఇటు పక్కకి అటు పక్కకి ఎలా వేసానో అలా వేసుకొని మాత్రమే తీయండి. అలా తీయడం వల్ల ఏంటంటే మన రెండు కూడా ఫ్రంట్ పక్కకు వస్తాయి. లేదంటే మీరు విడివిడిగా తీసారనుకో, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి అలా వచ్చేస్తాయి లోతు. అందుకనేసి రెండు హ్యాండ్స్ కూడా ఇలా పక్క పక్కన పెట్టుకొని తీసుకోండి.
ఫోల్డింగ్ ఉంటాయి కదా, ఫోల్డింగ్ రెండు కూడా పక్క పక్కన వచ్చేటట్టు తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ లైన్ వచ్చింది. ఈ వైట్ లైను మన కొంగు సైడ్కి వెళ్ళిపోయేటట్టు తీసుకున్నాను. ఇది కూడా చిన్న చిన్ని మనం గమనించుకోవాలన్నమాట. ఇటు లేదు కాబట్టి ఇటు రైట్ హ్యాండ్ తీసుకున్నాను, ఇది లెఫ్ట్కి వెళ్ళేటట్టు తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నడుముకైతే తీయలేదండి, ఎందుకంటే ఈ క్లాత్ కొంచెం బరకగా ఉంది, మళ్ళీ గీరుకునిద్ది అనమాట. ఇప్పుడు కాటన్ వాటికైతే మనం తీసేసుకుంటాము నడుము పట్టిని కూడా అందులో. దీనికైతే తీయలేదండి నేను, ఎందుకంటే వాళ్ళు వేసుకున్నప్పుడు మళ్ళీ మండుతుంది అనమాట. అందుకనేసి విడిగా లైనింగే జాయిన్ చేస్తాను. ఇలా వెనక డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నడుము పట్టి అయితే విడిగా వేస్తున్నాను. నేనైతే ఓన్లీ కాటన్ బ్లౌజులకే చెప్తానండి నడుము పట్టి దాంట్లో తీసుకోమని, వేరే క్లాత్లకి ఏది చెప్పను నేను. ఇక్కడ వచ్చేసి డాట్స్ పైన చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోండి. ఆ మిగిలిన ముక్క మనకి ఏంటంటే ఉక్సులు పట్టీకి ఉపయోగపడుతుంది, పక్కన పెట్టుకోండి. ఒకవేళ ఎక్కువ అనిపిస్తే పక్కన పెట్టుకోండి, తక్కువ ఉన్నప్పుడు పడేసేయండి. ఇలా లైనింగ్ పైన ఒక కుట్టు వేసేసాను, అనుగుడు కుట్టులాగా. ఇది ఎమ్మింగ్ చేసుకోవాలి లోపలికి పెట్టేసుకొని. చూస్తున్నారా ఎంత నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు ఇవన్నీ కూడా నేను నైట్ టైమే జాయిన్ చేసేసుకున్నానండి. లైనింగ్కి మెయిన్ క్లాత్ లైనింగ్ జాయిన్ చేసేసుకొని చుట్టూ కూడా కట్ చేసేసుకున్నా. నాకు తొందరగా మార్నింగ్ కుట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ లైనింగ్ అతుక్కొని ఇవన్నీ పెట్టుకోను, నైట్ టైమే ఇలాంటివన్నీ గమ్ము పెట్టేసి అతికేస్తాను అనమాట. టైం ఎక్కువ బ్లౌజ్ ఉన్నప్పుడు పెడతాను గమ్ము, ఒక తక్కువ ఉన్నప్పుడేమో మిషన్ మీదే జాయిన్ చేసేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ వేసాను, అలాగే ఇక్కడ ఉక్సులు పట్టి సైడ్ కాజాపట్టి సైడ్ వేస్తాను, ఆ డాట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా చంక డాట్ వేస్తున్నాను. ఈ డాట్లే మెయిన్ అండి మనకి. బ్లౌజ్ అంతా కూడా ఈ డాట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కొలుసుకోండి, కొంచెం పెద్ద డాట్ ఎక్కడి వరకు వచ్చిందో చంక డాట్ కొలుసుకుంటే మనకు ఒక ఐడియా కోసం అనమాట. లేదంటే మార్కింగ్ చేసుకునేటప్పుడే మనం రెండిట్లకి మార్క్ చేసుకుని ఒకదానిపైన ఒకటి వేసి చేత్తో ఇలా అద్దినట్టు చేస్తే ఒకదానికి మనం మార్కింగ్ చేస్తాం కదా, అది రెండో సైడ్ అంటుకునిద్ది అనమాట. అలా కూడా మనం ట్రై చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మార్కింగ్ ఎక్కడైతే పెట్టానో అక్కడ వరకు వచ్చి మనం స్టాప్ చేయాలి. ఇక్కడ ఈ కుట్లు కూడా ఇక్కడ రిఫ్ లాక్కోండి, లేదంటే కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి ఊడిపోకుండా. ఇక్కడ చూస్తున్నారా, సమానంగా సమానంగా వచ్చేసినాయి రెండు కూడా, నీట్గా అయితే వచ్చేసినాయి కప్స్. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ వేసుకుందాం.
ఒక లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకున్నదేమో బయట పక్కకు పెట్టుకోండి. సింగిల్ లైనింగ్ ఉంటుంది కదా, అది లోపల సైడ్ పెట్టుకోండి. ఇటు ఫ్లాగ్ వేసుకొని ఇక్కడ పెద్ద డాట్ ఉంది కదా, కొంచెం ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. దాని మీద కుట్టు పడకూడదు. పడిందంటే మళ్ళీ పట్టేసినట్టుగా ఉంటుంది అనమాట వాళ్ళకి. అందుకనేసి పెద్ద కుట్టు కొంచెం లోపలికి మలుచుకొని అప్పుడు వేసుకోండి. ఫస్ట్లో అయితే ఫ్రెండ్స్ నేను కుట్టేటప్పుడు చాలా రాంగ్గా కుట్టేసుకునేదాన్ని, మళ్ళీ విప్పుకుంటూ కూర్చునేదాన్ని అనమాట. ఒక బ్లౌజ్ 2 బ్లౌజులు కుట్టే టైము ఒక్క బ్లౌజ్ కుట్టేదాన్ని. ఎందుకంటే నాకు ఇలా చెప్పేవాళ్ళు లేక, అప్పట్లో యూట్యూబ్ లేదు, ఏం లేదు, ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా లేరు. నేనేం చేసేదాన్ని అంటే విడివిడిగా డాట్స్ విడివిడిగా పెట్టేసుకొని లాస్ట్ వరకు చూసుకునేదాన్ని కాదు. డాట్స్ పెట్టేసుకొని షేప్ బెల్ట్ వేసేసి ఉక్సు పట్టి వేసేసి లాస్ట్ ఇంక భుజాలు జాయిన్ చేసేటప్పుడు చూసుకునేదాన్ని. ఏమయ్యేదంటే ఒకటేమో మంచిగా వచ్చేది, ఒకటేమో లోపలికి వచ్చేది. అయ్యో దేవుడా ఇట్లా అయింది ఏంటనేసి మళ్ళా మనం ఇలా భుజాలు జాయిన్ చేసేటప్పుడు రెండు కూడా రాంగ్ సైడ్ జాయిన్ చేస్తాం కదా, ఒకటి కరెక్ట్ సైడ్ ఉండేది, ఒకటి రాంగ్ సైడ్ ఉండేది. నేను అబ్బా ఇంత పని చేశానా అనేసి మళ్ళా అన్ని ఉక్సులు పట్టి అంతా ఒక సైడ్ది ఒక సైడ్ బాగానే ఉంటుంది కాబట్టి ఇంకో సైడ్ మొత్తం అన్నీ విప్పుకొని షేప్ బెల్ట్ ఇప్పేసి ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి ఇప్పి, కాజా పట్టి అయితే కాజా పట్టి ఇప్పేసుకొని మళ్ళీ అదంతా కరెక్షన్ చేసుకొని ఒకసారి లైనింగ్ అయితే ఏమవుతుందంటే పీసులు పీసులు అయిపోయి దారాలు వచ్చేసి అట్లా ఉండేది. నార్మల్ బ్లౌజ్కి అయితే ఓకే పర్వాలేదు. ఈ లైనింగ్ ఏమవుతుందంటే మళ్ళీ అది జాయిన్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టుకొని మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఎక్కువ కట్ చేసుకుంటాం కదా, ఇంకా కుట్టేటప్పుడు మొత్తం తీసేస్తాం కదా, మళ్ళీ రెండోసారి దాన్ని జాయిన్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. ఇటు సైడ్ మంచిగా వస్తే అటు సైడ్ తగ్గిపోతుంది, అటు సైడ్ మంచిగా వస్తే ఇటు సైడ్, అలా రెండు సమానంగా ఉండవు అనమాట. అందుకని ఎప్పుడైనా కానీ ముందే కుట్టేటప్పుడే మంచిగా చూసుకొని కుట్టుకోమని చెప్తాను అనమాట. ఇప్పుడు నేను చెప్పే వాళ్ళందరికీ కూడా అందుకనే నెక్ రెండు కూడా ఒకే సైడ్కి వేసేసుకుంటా. ఫస్ట్ నెక్ రెండు కూడా ఫ్రంట్ నెక్లు రెండు ఒక పక్కకి వేసేసుకొని అప్పుడు వాటికి డాట్స్ పెట్టుకోమని చెప్తాను అనమాట. ఫస్ట్లో అలా తెలియక ఎన్నిసార్లు విప్పుకోవడం, మళ్ళీ కుట్టడం, విప్పుకోవడం, కుట్టడం ఇలాగ అయ్యేది నా పని. అందుకనేసి ఇప్పుడు ఏంటంటే కటింగ్ చేసేటప్పుడే ఇలాగ ఒక రాంగ్ సింబల్ లాగా పెట్టేసుకోవాలి మనం ఫ్రంట్ పార్ట్లకి. ఒకటి కరెక్ట్ అని రెస్ట్ మార్కు, ఇంకోటేమో రాంగ్ అని పెట్టేసుకుంటే మనకి గుర్తుంటుంది అనమాట. ఇది లోపలికి వెళ్తుంది, ఇది బయటకు వస్తుంది అని ఒక అంచనా కోసం అంతే. ఎవరైనా కొత్తగా కట్ చేసే వాళ్ళు అలా పెట్టేసుకోండి గుర్తులు మీకు. ఇక్కడ మెయిన్ క్లాత్ అంత లేదండి, అందుకనేసి నేను లైనింగ్తోనే వేసేస్తున్నాను. కాజాపట్టి ఉంది కానీ క్లాత్ ఏంటంటే మనం ఉక్స్ పెట్టేటప్పుడు ఇలా పీసులు పీసులు అయిపోతుంది, అందుకనేసి నేను వేయలేదు. అది మెయిన్ క్లాత్ కొంచెం సరిపోతుంది జాయిన్ చేసుకుంటే, కానీ వేయలేదు, వద్దులే ఇదే బెస్ట్ అనిపించింది. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి.
ఇలా రౌండ్ కరెక్ట్గా ఉందో చూసుకోండి. ఫ్రంట్ నెక్ మనకి పని కూడా ఎక్కువ ఈ ఫ్రంట్ పార్ట్కి ఉంటుందండి. మళ్ళీ బ్యాక్ పార్ట్కి, నెక్స్ట్ వచ్చేసి చేతులకి అంత ఉండదు అనమాట. ఫ్రంట్ పార్ట్ని మంచిగా బ్లౌజ్ అంతా కూడా దాని మీదే ఉంటుంది డిపెండ్ అయ్యి. ఇక్కడ వచ్చేసి భుజాలు జాయిన్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా జాయిన్ చేసినప్పుడు ఏమవుతుంది, ఒకటి ఇలా వచ్చేది, ఒకటి పైకి వచ్చేది అనమాట. అలా ఉండేది. మీరు మట్టుకి అలా కాకుండా నిదానంగా కొంచెం లేట్ అయినా పర్లేదు చూసుకొని జాగ్రత్తగా జాయిన్ చేసుకోండి. మనకి నేర్పించే వాళ్ళు ఏంటంటే బయట అన్నీ చెప్పరు వాళ్ళు. వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతాయి. వాళ్ళు కుట్టుకుంటూ మనకి చెప్పాలంటే అవ్వదు కదా, వాళ్ళకి బట్టలు ఆగిపోతాయి. అందుకనేసి మరి అంత మన దగ్గరే కూర్చొని నేర్పరు ఎవరైనా కానీ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కాబట్టి మీ అందరికీ ఇదొక మంచిగా ఉన్నది. అప్పుడు మేము నేర్చుకున్నప్పుడేమో ఫోన్లు లేవు కదా, అప్పుడు ఫోన్లు లేవు, మా చేతులు ఎలా నేర్చుకోవాలనేసి మాకు తెలీదు యూట్యూబ్లో చూసుకొని. ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా చాలామంది వేస్తున్నారు కాబట్టి తొందరగా అర్థమవుతుంది మీకు. ఇక్కడ డబల్ స్టిచ్ వేసేసుకోండి చేతుల చుట్టూ కూడా, అలానే ఇంకో సైడ్ కూడా. నేనైతే ఇలా కొలుసుకొని స్టార్టింగ్ నుంచి చేసేస్తానండి. మీకు కొత్త వాళ్ళకి ఏంటంటే ఇలా రాదు, రాని వాళ్ళు భుజం పైన మనం చిన్న కచ్చిగా పెట్టుకుంటాం కదా, అక్కడ భుజం పైన పెట్టేసి ఇటు నుంచి ఇటే జాయిన్ చేసుకోండి, అటు నుంచి అటే జాయిన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వెడల్పు చూసుకోండి, వాళ్ళ నడుము వెడల్పు ఎంత ఉందో చూసుకొని అక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ కొలుసుకుంటున్నాను, కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టేసి కొలుసుకోండి. ఇక్కడ చేతి వెడల్పు, అలానే చంక వెడల్పు ఆల్రెడీ మనం పెట్టుకుంటాము, కానీ మరొక్కసారి చూసుకోండి. ఏముంది మా అయితే ఒక 2-3 సెకండ్లు అంతే పని మనం కొలుసుకోవడం. ఆల్రెడీ మనం ఇక్కడ సిజర్ మార్క్ ఇచ్చుకుంటాం కాబట్టి అది ఉంటుంది. స్ట్రైట్గా వేసేసుకోండి. ఏమన్నా కటింగ్ ఉన్నా కానీ నైటే కట్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ తొందరగా పని అవుతుంది అనమాట. ఇప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకొని చాలా ఆడవాళ్ళు ఏంటంటే ఇంట్లో పిల్లల్ని చక్కబెట్టుకోవాలి, భర్తను చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. తర్వాత మిషన్ ఎక్కాలంటే వాళ్ళకి అన్ని పనులు అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం మనం మిషన్ ఎక్కాలంటే కటింగ్ అప్పుడు చేయాలంటే కష్టం అయిపోతుంది. అందుకనేసి నైట్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ మనం కట్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ పని అయిపోగానే బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, చంక రౌండ్ నీట్గా తిరిగింది. ఇలా తిరగాలన్నమాట. మనం ఎక్కడికక్కడ కొలుసుకుంటే చంక రౌండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి క్రాస్ పీసులు అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా కానీ రౌండ్ నెక్కి క్రాస్ పీసులు తీసుకొని ఆ ముక్కలన్నీ కూడా జాయిన్ చేసుకొని ఇలా మెడ చుట్టూ కూడా ఒక పావు ఇంచు పట్టుకోండి. పావు ఇంచు పట్టుకొని చుట్టూ కూడా కుట్టేసుకోవాలి.
కొంచెం ఎక్కువ పట్టుకున్నా మరేం నష్టం లేదు, కొంచెం బ్రాడ్ అవుతుంది అంతే. హాఫ్ ఇంచ్ వరకు పట్టుకోవచ్చు. ఇక్కడ కుట్టేసుకున్న తర్వాత చుట్టూ కూడా అక్కడక్కడ సిజర్ తోటి చిన్న చిన్న టాకాలు పెట్టుకోండి. కుట్టు మీదకి వెళ్ళకుండా ఓన్లీ క్లాతే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది. రౌండ్ చూసేదానికి ఎమ్మింగ్ చేసినా కానీ నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఎమ్మింగ్కి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా బట్ట లోపలికి పెట్టేస్తే తర్వాత ఆ బట్టని కట్ చేసేసుకోవచ్చు. లైనింగ్ మీదే వేసుకోండి కుట్టు, బ్లౌజ్ మీదకి ఎక్కద్దు. చివరికి వచ్చేసరికి లోపలికి మళ్ళీ చేసుకొని ఇలా రిఫ్లాగ్ చేసుకోండి చివరి. ఇంకా లోపల ఉన్నదంతా కూడా కత్తెరతోటి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలాంటప్పుడు ఏంటంటే కొంతమందికి బ్లౌజ్ కట్ అయిపోతూ ఉంటుంది, అందుకని కింద ఫింగర్స్ పెట్టుకొని నీట్గా కట్ చేసేసుకోండి, బ్లౌజ్ కట్ అయిపోకుండా. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎక్కడ ముడతలు కూడా ఉండవు ఇంకా అసలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.